Welcome to P V R News. Macherla పురపాలక సంఘం కార్యాలయంలోని మెప్మా ఆధ్వర్యంలో సుఖీ సురక్ష కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు. మాచర్ల పట్టణంలోని డ్వాక్రా సంఘాలలో ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, హిమోగ్లోబిన్ తో పాటు పలు ప్రాథమిక వైద్య పరీక్షలు చేయడంతో పాటు అర్హులైన మహిళలకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డును జారీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, డాక్టర్ ఆయుష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిట్టింగ్ మేనేజర్ శివనాగేశ్వరి, సిఓలు అంజలి, సిహెచ్ శ్రీనివాసరావు, సాంబయ్య, పలువురు మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
సుమారుగా పదివేల మంది మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ కూడాను పద్దెనిమిది సంవత్సరాల నుంచి దాదాపు అరవై అరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నారు. మరి అటెండెన్స్ అయితే చాలా తక్కువ ఉంది. మరి ఎందుకు ప్రచారం అందరికీ చెప్పారు. మరి ఈవినింగ్ వరకు ఉంటుంది కాబట్టి మీరు కూడా సఖీ సురక్ష, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఒక వేరే ఏజెన్సీతో కోఆర్డినేట్ చేసుకొని మీ అందరికి కూడాను ఈరోజు బ్లడ్ శాంపిల్స్ తీసి మీలో ఏదైనా లోపాలు ఉంటే కనుక దానికి సంబంధించి ఏదైనా మీకు ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. లేదనుకుంటే వాళ్ళే ఫోన్ ద్వారా డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వు ఏ ఏ వైద్యం చేసుకోవాలి మీరు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది ఒకటి. తర్వాత ఇన్సూరెన్స్ పిఎం ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఇప్పుడు మనకి ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఏదైతే ఉందో అట్లానే సెంట్రల్ గవర్నమెంట్ది ఆయుష్మాన్ భారత్ కింద మహిళలందరికీ కూడాను ఐదు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ ఆ వైద్యానికి సంబంధించిన ఏదైనా హాస్పిటల్కి మీకు ఆపరేషన్స్ కానీ లేదనుకుంటే అదర్ మెడికల్కి సంబంధించిన ఏదైనా ట్రీట్మెంట్ కావాలనుకుంటే ఆ కార్డు తీసుకెళ్ళి ఉచితంగా మీరు దానికి సంబంధించి వైద్యం చేయించుకోవచ్చు. ఈ రెండు కార్యక్రమాలతో ఈరోజు కార్య ఈరోజు ఈ మొదలుపెట్టాము. అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఏదైనా సమస్యలు ఇప్పుడు మనకు తెలిస్తే క్యాన్సర్ అనేది చివరి దాకా తెలియదు. చివరి నిమిషంలో నాలుగో స్టేజ్లో ఉందో మూడో స్టేజ్లో ఉందో అని చెప్పేసి ఆ రోజు వైద్యానికి వెళ్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. లేడీస్లో జనరల్గా మూడు రకాలైన ప్రాబ్లమ్స్, బ్రెస్ట్ క్యాన్సర్ అని, తర్వాత సర్వైవల్ ఓరల్ క్యాన్సర్ ఇవి ఉన్నాయి. వాళ్ళు మీకు వివరంగా చెప్తారు. ఎందుకంటే అది చివరి నిమిషం దాకా తెలియదు కాబట్టి మనం ఇవాళ ఉన్న మనం పొల్యూషను, తీసుకునే ఆహార పదార్థాలు వీటి వల్ల గతంలో ఇంత క్యాన్సర్ ఎక్కడో ఒక గ్రామంలో ఒకళ్ళకో ఇద్దరికో అట్లా చూసుండేవాళ్ళం గతంలో. మరి ఇవాళ ఎక్కువ మందిలో పేషెంట్స్ ఈ అనుకోకుండా ఇది మనం పరిసరాల పరిశుభ్రత లేకపోవడం కానీ, పొల్యూషన్ వల్ల కానీ, తీసుకునే ఆహార ఆహార పదార్థాల వల్ల కానీ మనకి ఈ క్యాన్సర్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ప్రథమంగా మాచర్ల నియోజకవర్గంలో మరి బ్రహ్మారెడ్డి గారితో ఆ, మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. టెస్టులు చేసుకోవడం చాలా మంచిది కాబట్టి ఆ, మీ మీతో పాటు మీ సభ్యు సంఘ సభ్యులు కానీ లేదనుకుంటే మీకు తెలిసిన వాళ్ళని కానీ అందరిని కూడా తీసుకొచ్చి ఈ వైద్యం సాయంత్రం దాకా ఉంటుంది కాబట్టి ఆ, చేయించుకొని ఆరోగ్యవంతులుగా ఉండవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
నమస్తే అండి. Devi enterprises electrical sanitary plumbing ఐటెంలో ఉన్నాయి మాకు. మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉంది. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్, నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో, ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో, సింక్, ట్యాప్, నల్ల, స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. Alpha set gun, metal box, wiring gold మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాచ్ కంపెనీలో సినిక్ ఫెయిల్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో, ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబడును. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా.
నమస్తే, thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.